తిడుతున్నారు. చచ్చిపోతాం మనం.
చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఇవాళ vinayakachavithi కదా,
అలా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఫుల్ ఫుల్ వర్షం పడుతుంది. మా వినాయకుడి దగ్గర పోవాలన్నా కూడా మేము గుడిగేసుకుని పోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు వచ్చినాయో మాకు.
ఇక మా వాళ్ళంతా ఆడ మొత్తం పూజలు చేపిస్తుండ్రు, అంతా చేస్తుండ్రు. మాకేంటంటే కొంచెం బాగా టైర్డ్ అయిపోయి మేము ఇప్పుడు లేచినాం. వర్షం ఫుల్ పడుతుంది. సో బండి వెళ్ళకపోయి అది గొడుగు మొత్తం గాల్లో ఎగురుతుంది. చూడండి వర్షం ఫుల్ పడుతుంది మొత్తం.
ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు ఫ్రెండ్స్.
మా వీడియో ఈ వీడియోలో అయితే మా వినాయకుడిని చూపిస్తాం.
See again.
ఆ. ఏదైనా సరదాగా పోతే పోతే ఆదర్శ ఆదర్శ కాడ ఆపి చాయ్ తాగేసి ఆడ ఒకడు ఉన్నాడు, ఇంకా మా దేవుడు దేవుడు పిచ్చోడు మా దాంట్లో ఒకడు ఉన్నాడు, వాడిని తీసుకొని వెళ్ళిపోవడమే.
చాయ్ తాగి చిన్న చాయ్ తాగేసి అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందులో వినాయకుడు ఉన్నాడు. అరే సైడ్ నుంచి కొట్టేరా.
పోదాం బాయ్, ఎందుకు ఆవేశపడుతున్నావు? ఆగు జర ధైర్యం ఎవరు కాదు. మావానికి కొంచెం షుగర్ ఉంది గాయ్, ఆగదు.
అది మాత్రం పక్కా, నాకు కూడా తెలియదు కాకపోతే ఉంటది. నువ్వు అట్లా సైడ్ కానీ పోతే వెళ్ళిపోతాం మనం, మన బ్లాక్ అయిపోతుంది మొత్తం. ఇక్కడ వినాయకుడు లిబర్టీ వినాయకుడిని చూడండి, అమ్మ తోడు డైరెక్ట్ మూడు తలకాయలు పామంటది. చూడు చూడు మొత్తం వినాయకుడిని చూపించేయాలి ఈడ. మాకు ఘోరం ఉన్నది రా నెక్కి
అయితే సూపర్ చేశారు గాయ్.
కదా. చూడండి,
కనబడతలేదు.
ఆ ఇగో ఇగో పందిరి బా బొమ్మ మొత్తం ముందేసి కాబట్టి ఇటంతా రిచ్ బొమ్మ అంటే అది ఒకటే.
గొడుగే కనబడుతుందా?
అసలుకే గోల్డ్ షాప్ వాళ్ళు కాబట్టి.
గోల్డ్ చేపలు కాదురా, ట్రాన్స్ఫార్మర్ వాళ్ళు రాలి
అదే ట్రామ్ షోరూమ్ కాదు, బ్రింటా షోరూమ్, చిన్న కాయా షోరూమ్, కాయా షోరూమ్ అది.
తెలియదు కాదు.
ఏమనుకుంటావు, గోల్డ్ టు గోల్డ్ వినాయకుడు మొత్తం. డైరెక్ట్ మా యూట్యూబ్ ఛానల్ షార్ట్ వీడియోలో పెట్టినా.
మినిమం తగ్గేదేలే అంటాడు.
డైరెక్ట్ మా దాంట్లో గణేష్ పిక్చర్ ఒకడు ఉంటాడు, చూపిస్తాడు చూడండి. వాడు రెడీగా ఉన్నాడు అక్కడ చాయ్ తాగడానికి.
చేతికి దారాలు గీరాలు కట్టుకుంటాడు గాయస్ మావాడు.
వాడు
మినిమం ఉంటాడు. అది పెడుతుంది గాయ్. ఇంత చాయ్ పొట్టు తాగాలి.
బ్లాక్ చేయాలా, ఎందుకంటే vinayakachavithi ఇబ్బందే కాబట్టి. ఏంటంటే ఆ మేము మా బొమ్మని మేము ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టలేదు, జస్ట్ ఇవాళ బ్లాక్ డైరెక్ట్ చేసి పెడదామని చెప్పేసి ఆగిన. డైరెక్ట్ వాడికి ఫోన్ చేసినాను, మెల్లగా పోయిస్తే బాగుంటది, ఇది అయిపోతుంది, ఫోన్ నడుస్తుంది. అయ్యా వర్షం అయిపోయిందా? డైరీ వాడు తీసారా?
ఆయనకి ఆయన గొడుగు ఉంటేనే మంచిగా వస్తుంది.
ఆ ఇప్పుడైతే ఓకే గైస్, ఇప్పుడు మా బొమ్మను చూపిస్తుంది చూడండి. ట్వంటీ టూ ఫీట్స్ ఎట్లుంటది అంటే ఖాళీ వేరే ఉంటది మాది ముంబై స్టైల్. ఇప్పుడు ఓని చెప్తా, తీసుకాడు ఆడ ఉంటాడు, వాడిని ఎక్కించుకొని మా బొమ్మను చూపించేస్తాం.
ఏడున్నాడా వాడు? ఎట్లా మేము
మొత్తం మా దిబ్బట్రిగా బొమ్మ వాడిని తీసుకొని వద్దాం ఫస్ట్.
పోరా అని అంటున్నాం గాయస్, తగ్గేది లేదు అంటున్నాం గాయస్.
వాడైతే డైరెక్ట్ వాడిని ఎక్కించుకొని వచ్చేస్తాం.
బాయ్ బాయ్ టాటా.
అరే బ్లాక్ చేస్తుంటే కూడా వాడు మధ్యలో అమ్మాయిని గెలుతాడు. అరే
చూస్తూనే ట్రై చేసా బట్ కుదరలే గాయస్, ఏం చేయాలి గాయస్?
వర్షం పడుతుందంటే ఏమో గొడుగు తీసేసిన కదా, సప్ప సప్ప అని కొడితే వాడిని తీసుకొని వచ్చేస్తాం. సరదాగా ఒక చాయ్ తాగేసి వినాయకుడి బొమ్మ కోసం అందరు వెయిటింగ్.
సరదా సరదాగా ఇలాగా ఇలా ఇలా కిలా వచ్చి సరే చింటూ బాయ్స్ ఉన్నారు, Chintu boys come to the Chintu boys,
ఆ మా బొమ్మ చూడాలి మీరు. మా దాంట్లో ఒక చేప వస్తాడు ఇప్పుడు మా దాంట్లో, చేప చేప కూడా ఉంటుంది మా దాంట్లో.
Chintu boys, hello Chintu boys, good morning.
Yeah చేపకి ఎట్లా ఫోన్ చేయాలి ఇప్పుడు? చేప వల్ల బొమ్మ దగ్గర ఫోన్ చేసేసి ఎట్లా వాడు ఇంకా వెడికి రాలేవాడు.
ఏదిరా వీడు
బొమ్మ కాడికి
బొమ్మ ఎదురా ఇదా ఇదేనా? ఇదే
ఇది అక్కడ
పోతా దీన్ని పోతా చూడడానికి పోతుంది వినీత్ గారు, వినీత్ గారు లేడుగా మరి ఆడ?
అక్కడ అక్కడ ఉన్నాడు. అగో బాయ్, ఇది డైరెక్ట్
ఇక్కడ ఉన్నాడు బాయ్. ఇక్కడ
ఇది
ఇక్కడ బోసిడి guy, this is a బోసిడి guy, బోసిడి guy, bullshit guy.
వచ్చే వచ్చేసింది.
ఈడే మావాడు.
ఓకే ఈడే చెప్పినాగా.
आता जाके गान मार लेता नहीं उसका गान, इसका गान मम्मी मार लेता.
గాయ్స్
అరే బుల్లే జాతి రత్నాలు గాయ్.
ఈడే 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 ఇందాక మొత్తం విని గురించే చెప్పింది.
ఇలే ఇలే
బొమ్మ ఇట్రా, ఇదేనా మళ్ళీ?
ఆ, ఇటే ఇటే.
మా వాళ్ళు ఇక్కడ అక్కడ అని తిప్పుతున్నారు గాయ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బొమ్మ చూపియాలా, బొమ్మ చూపించేసి చేప అయ్యో బొట్టు పెట్టలేదు.
ఆ
బొమ్మ బొట్టు లేదు బాయ్, స్నానం చేయలే అలా.
అయ్యా నేను ఇంత అందరు చెప్పినా కదరా,
అరే లేదు నిజంగా ఇలా నేను ముఖం అడగలేదు, జరా కొంచెం టైం తీసుకోండి, దాని తర్వాత నేను చూపిస్తా.
ఏ బొమ్మ ఆడ పెట్టింది ఎవరు?
అది కూడా మనది, ఇది కూడా మనది, ఇంకా కూడా మనది, అన్ని మన.
ఇంకా బొమ్మ పెట్టలేదారా?
చూడు లోపల
మా
ఇదే గాయస్ మన బొమ్మ.
దాన్ని రివర్స్ ఇస్తావా?
ఏంటి? ఆగు, ఆగు.
देखो गाइस, ये हमारा बस्ती का गणेश है, twenty two feet.
First time in Bandlines history. ఇరవై feet.
కట్టగా
First time in Bandlines history.
అన్నా ఇక్కడ
యూట్యూబర్ అను అరే లోపల రాదను.
రానా ఇక్కడ ఇక్కడ
మొత్తం కనిపిస్తుంది.
అచ్చా,
అదే చెప్పాలా కవర్ నికాలే ये हमारे राहुल అన్న బాగు ఉఠో.
అన్న తీసుకోరా, అన్న తీసుకోరా. సెకండ్ ఒట్టు తెలంగాణ.
సిన్స్ నైన్టీన్ సిక్స్టీన్ నుంచి మేము ఈ వినాయకుడు ఇక్కడ పెట్టారు జరుగు నడుస్తుంది అనమాట. ఈ first time in Bandlines ex కాలనీలో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫీట్స్ వినాయకుడు ఫస్ట్ టైం. ఇది వచ్చేసి మా కమిటీ పేరు వచ్చేసి నల్లపోచమ్మ దేవాలయం, శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయం బ్యాండ్లైన్స్ ఎక్స్ కాలనీకి సంబంధించి. We all are ex ex servicemen grandsons. ఓకేనా బ్రో?
हमारे राहुल भाई बोलते हैं.
बोलिए ना అన్న వస్తే.
ఓకే, బొమ్మ అయితే చూసిండ్రు కదా మొత్తం.
Bye bye.
So guys, చూసిండ్రు కదా, నల్లపోచమ్మ యూత్ అన్నమాట. బొమ్మ వచ్చేది ఎవరంటే మా నల్లపోచమ్మ యూత్ అన్నమాట, ఆదర్శ్ నగర్.
ఇంకేంటంటే ఇంకా మొత్తం సెట్ కాలే, ఎప్పుడైతే మొత్తం చేస్తున్నారు మొత్తం అవన్నీ ఈవినింగ్ లోపు మొత్తం సెటప్ చేసి మీకు చూపెడతాను, అప్పటిదాకా ఉండాలి.
ఆ, సాయంత్రం వచ్చేసి ఫుల్ బ్లాక్ అయితే పెట్టేస్తాం గైస్.